హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మనం తెలంగాణ కల్చర్లో భాగంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో తెలంగాణలో ఉన్నటువంటి జాతరలు, పండుగలు, ఉత్సవాలు, ఉరుసులు, తదుపరి వచ్చినటువంటి సినిమాలు, తెలంగాణ నేపథ్యంలో తీయబడిన సినిమాలు, తెలంగాణ వచ్చిన తొలి సినిమాలు, నేపథ్యంలో వచ్చిన సినిమాలు, ఇక్కడ జరిగిన పోరాటాలు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి అస్తిత్వాన్ని మొత్తాన్ని గురించి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. తెలుగులో వచ్చినటువంటి తొలి మూక చిత్రం ఏంది? భీష్మ ప్రతిజ్ఞ. తెలుగులో వచ్చినటువంటి తొలి టాకీ చిత్రం ఏంటంటే భక్త ప్రహ్లాద. మూక చిత్రం అన్నప్పుడేమో భీష్మ ప్రతిజ్ఞ ఆన్సర్ చేయాలి, టాకీ చిత్రం అన్నప్పుడు భక్త ప్రహ్లాదని ఆన్సర్ చేయాలి. ఈ భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రావడం అనేది జరిగింది. దీన్ని చిత్ర నిర్మాత హెచ్ఎం రెడ్డి గారు దీన్ని నిర్మించడం అనేది జరిగింది. ఇదే సమయంలో అంటే తెలుగులో తొలి టాకీ చిత్రం భక్త ప్రహ్లాద తీసిన సమయంలోనే నైన్టీన్ థర్టీ వన్లోనే హిందీలో కూడా తొలి టాకీ చిత్రం వచ్చింది. ఇది ఆలం ఆరా. ఏంది? ఆలం ఆరా. దీని యొక్క చిత్ర నిర్మాత ఎవరంటే ఆర్దేషన్ ఇరానీ. ఈ ఆర్దేషన్ ఇరానీ గారు ఆలం ఆరా అనేటటువంటి చిత్రాన్ని నిర్మించినాడు. ఇలా మనం ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా నేర్చుకున్నప్పుడే ఎగ్జామ్ పాయింట్ ఎగ్జామినర్ ఏ విధమైన ప్రశ్న అడిగినా కూడా ఆన్సర్ చేయగలం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.